అది దక్షుడికి ఏమనిపించిందంటే, నేను నేనెందుకు చేయాలి, అహంకారం అన్నమాట. అప్పుడు ఏమైంది అంటే, ఒకసారి సభలో దేవతలు అందరూ ఉన్నప్పుడు బ్రహ్మ బ్రహ్మదేవుడు Shiva కూడా కూర్చున్నారు, అందరు దేవతలు కూర్చున్నారు. ఆ ప్రజాపతి అన్న వ్యక్తి రాగానే అందరూ లేచి నమస్కారం చేశారు, కానీ బ్రహ్మదేవుడు Shiva మాత్రం నమస్కారం చేయలేదు. సరే, బ్రహ్మ అంటే నాకు పిత, తండ్రి కాబట్టి చేయలేదు సరే అనుకున్నాడు. కానీ ఈ Shiva నా కూతురు యొక్క భర్త, నా అల్లుడు, నాకు నమస్కారం చేయడా అనేసరికి కోపము ఆవేశంతో ఆ Shiva వివిధ రకాలుగా అవమానించాడండి. ప్రేతవాసేషు చితాభస్మకృత స్నాన భవతో మత్త జనప్రియ మృగశావాక్షాం పాణిం మర్కటలోచన నష్ట శౌచాయ, ఇలాగా వివిధ రకాలుగా అందరి ముందు తన యొక్క అల్లుడిని అవమానం చేశాడు. ఎందుకు? నమస్ నాకు నమస్కారం చేయడా అనేసరికి. మరి Shiva ఎందుకు నమస్కారం చేయలేదు? మొదటి అయితే Shiva పరమాత్మ, పరాత్పర పరబ్రహ్మ, కానీ లీల చేస్తున్నారు కదండి చేసేవాడు. కానీ ఆయన ఎప్పుడు కూడా ధ్యానంలో ఉంటారు. మీరు ఎప్పుడు చూసినా కూడా Shiva పూర్తిగా కళ్ళు తెరిచి ఉండడు, పూర్తిగా కళ్ళు మూసుకొని ఉండడు, అలాగా అర్ధోన్మీలితంగా ఉంటాడు. అలాంటి Shiva ఎప్పుడు ఎవరొచ్చారో ఏంటి బాహ్య జ్ఞానం లేదు కాబట్టి అలా కూర్చున్నాడు, నమస్కారం చేయలేదు. ఏం జరిగింది? Shiva ఏమి తప్పు చేయలేదు, కానీ నాకు నమస్కారం చేయలేదన్న దానివల్ల ఎంత ద్వేషం దక్షుడు పెంచుకున్నాడు అంటే, ఒకరోజు కోపం ఉంటే పర్వాలేదండి, రెండు రోజులు కోపం ఉంటే పర్వాలేదు, సంవత్సరాల క్రితం మనిషి మీద కోపం ఉంచుకోవడము, ఆ కోపం మీద ఎక్కడ ఛాన్స్ దొరుకుతుందా, వాళ్ళని ఎలా అవమానం చేద్దాం. నేను చాలా మంది చూస్తానండి, ఒక పెళ్ళిళ్ళు, గ్యాదరింగ్, ఫంక్షన్ ఏదన్నా ఉంది అంటే వాళ్ళు వస్తారా ముందు, అప్పుడు వాళ్ళకి చెప్తారు, మా ఇంటికి వస్తారుగా చెప్తాను అన్న మోడ్లో చాలా మంది వెళ్ళిపోతారు. అందరూ వస్తారు ఇంటికి, చుట్టాలు పిలుస్తారు, పిలిచి మరీ అవమానం చేస్తారు చాలా మంది. ఎందుకంటే మాకు పెట్టినావా చీర, మేము కూడా పెడతలే చేస్తాం. ఏమవుతుందండి? మీరు వాళ్ళని ఇంటికి వెళ్ళాక వాళ్ళు అవమానించారు, వాళ్ళ సంస్కారం. నా సంస్కారం ఇక్కడ పోయింది. ఒరే కుక్క నక్క అన్నాడు వాడు, కానీ నేను పర్వాలేదు అన్నాడులే, వాడు నోరు వాడు, నేను శాంతంగా ఉండొచ్చుగా, నా సంస్కారం ఇక్కడ పోయిందని మనం ఆలోచించాలి కదా. నువ్వు ఒరే అంటే నేను ఒరే అంటాను, మరి కుక్క కుక్క కాదండి, క్షమించాలి అని మనం ఆలోచించాలి. అది చాలా ఎక్కువగా అయిపోయిందండి. సీరియల్స్ చూసి మరీ దారుణంగా అయిపోయింది. ఒక్క సీరియల్ అంటే మీరు చూడండి, అన్ని సీరియల్స్లో నేను ఒక క్రితం కాలం క్రితం చూసేదాన్ని, ప్రతి సీరియల్లో అత్తామామల గొడవలు, ప్రతి భర్తకు ఎఫైర్, అవన్నీ చూసి ఆడవాళ్లకు డౌట్ అనమాట. కొంచెం లేట్ రాగా ఎక్కడికి వెళ్ళాం, ఎవరి దగ్గరికి వెళ్ళాం, ఏమైంది, ఎందుకు లేట్ వచ్చినాం, ఎందుకు అంటే అది ఏముండదు అక్కడ. సీరియల్ చూసి బుద్ధులు మారిపోతున్నాయి. అత్త అంటే చెడ్డదే, ఎందుకంటే సీరియల్స్ నేర్పిస్తున్నాయి మనం. కానీ ఎంతమంది అత్తలు మంచిగా లేరండి, ఎంతో మంది కోడళ్ళు కూడా చాలా బాగా ఉన్నారు. ఎంతో బాగా మా అత్త మామలు చూసుకున్నా కూడా కోడలండి ఏం చూసుకుంటుంది మమ్మల్ని, ఏం ఏం చేయదండి మా కోసం అంటారు. ఒక్కసారి చూడండి, మన చుట్టూ ఉన్న వాళ్ళు నాకు ఏం మంచి చేస్తున్నారు. అది పోనివ్వండి, మనకు అన్ని దోషాలే కనిపిస్తాయి. నేను నా కోడలికి ఏం మంచి చూస్తున్నాను అని ఎప్పుడైతే అత్త ఆలోచిస్తుందో అప్పుడు సంసారం బాగా ఉంటుంది. కోడలు ఎప్పుడైతే నేను మా అత్త మామ కోసం ఏం చేస్తున్నాను అని ఆలోచిస్తే సంసారం బాగా ఉంటుంది. ఎప్పుడు మీరేం చేశారు, మీరేం చేశారు, మీరేం చేశారు అని ఆలోచిస్తే దోషాలే కనిపిస్తాయి. ఎప్పుడైనా ఒక రిలేషన్షిప్లో నేనేం చేశాను మనం ఆలోచించాలి. వాళ్ళు ఏం చేశారు అంటే అది వాళ్ళ సంస్కారం, నీ సంస్కారం ఎక్కడ పోయింది, నా సంస్కారం ఎక్కడ పోయిందని మనం ఆలోచించాలి. అలాగా దక్షుడు ఏం చేశారు, ఒక రోజు రెండు రోజులు కాదు, సంవత్సరాల తరబడి కోపం అనమాట. నేను వస్తేనా లేవలేదా లేవలేదా అనేసి ఆ తన మీద ఉన్న కోపంతో సతీని కూడా పిలవకుండా ఒక పెద్ద యజ్ఞాన్ని అక్కడ పెట్టాడనమాట. యజ్ఞానికి అందరినీ ఆహ్వానం చేశాడు. దేవతలు, అప్సరసలు, గంధర్వులు అందరూ వచ్చారు ఆ యజ్ఞానికి. కానీ Shiva ని మాత్రం పిలవలేదు. ఈ విషయము సతీ అమ్మవారికి తెలిసిపోయింది. అందరూ వెళ్ళారు, మరి మా అమ్మ నాన్న ఇంట్లో ఏదో యజ్ఞం జరుగుతుందంట, నన్ను పిలవలేదు ఎలాగా అని ఆవిడ చాలా బాధపడి అడిగారు, నాన్న క్షమించండి, ఏమండి మరి మీ మామగారింట్లో. సో ఏమడుగుతారు అంటే, చూడండి ఆడవాళ్లకు బాగా తెలివి ఉంటుంది అంటారు అనమాట. భర్తతో ఎప్పుడు ఎలాగా మాట్లాడాలి. ఏం జరిగిందంటే Shiva ధ్యానంలో ఉన్నాడు చాలా సంవత్సరాలు. అమ్మవారికి తెలిసిపోయింది మా నాన్నగారి ఇంట్లో ఏదో యజ్ఞం జరుగుతుంది కానీ మమ్మల్ని పిలవలేదు. ఆడవాళ్లకు పెళ్ళైన తర్వాత ముప్పై సంవత్సరాలు కానివ్వండి, నలభై కానివ్వండి, అమ్మ వాళ్ళ ఇల్లు అమ్మ వాళ్ళ ఇల్లే ఉంటుంది. భర్త యాభై వేలు పట్టు చీర పెట్టినా కూడా అమ్మ పెట్టిన వంద రూపాయలు ఐదు వందల చీర కూడా ముచ్చటేసుకొని వేసుకుంటుంది, మా అమ్మ పెట్టింది అనేసి కదా. అలాంటిది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ అన్నయ్య చీర పెట్టలేదు అనుకోండి, చాలా బాధ. దాన్ని చాలా మంది అవకాశంగా తీసుకొని, ఎందుకంటే మీ అక్కకు చీర పెట్టేది అంటది కొంతమంది మరదళ్ళు కదా. కొంతమంది ఇంట్లో అట్లా ఉంటది, కొంతమంది పెట్టరు, ఎన్ని సంవత్సరాలు చీర పెట్టేదా అంటారు. కానీ ఎప్పుడు కూడా ఆడపిల్లకు పెట్టాలండి. ఎప్పుడు కూడా ఆడపిల్ల అంటే తన హక్కు చనిపోయేదాకా కూడా ఉంటుంది. చనిపోయిన రోజు కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి ఆడపిల్లకు చీర పోవాలి, తన హక్కు అది. మీరెవరు ఇచ్చేవాళ్ళు? ఆడపిల్ల లక్ష్మీ స్వరూపము. మన ఇల్లు బాగా ఉంది అంటే మన కూతురు సంతోషంగా ఉంటే మన ఇల్లు బాగుంటుందని మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఆడపిల్లకు పెడుతున్నాము అంటే ఏదో మనం పెడుతున్నాం అనుకోకూడదు. నాకు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంలో కూతురు ఆ దేవుడు ఇచ్చాడు కాబట్టి మాకు పెట్టే అవకాశం ఉంది. చాలా మందికి పిల్లలే లేరండి అసలు, చాలా మందికి ఆడపిల్లలే ఉంటారు అసలు.
ఓన్లీ అబ్బాయిలే. ఎంత బాధపడుతుంటారో చాలా మంది. అలాంటి ఆడపిల్ల నాకు ఇచ్చింది కదా, నాకు పెట్టుకునే ఒక ముచ్చట, నాకు ఒక ఛాన్స్ నాకు దేవుడు ఇచ్చాడు అని చాలా సంతోషంగా ఆడపిల్లకు పెట్టాలి. మరదలు కూడా అది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నేను మా ఆడబిడ్డకు పెట్టడం లేదు, బట్ నేను కూడా ఒక ఇంటి కూతుర్ని కదా, మా ఇంట్లో నాకు పెట్టాలనిపిస్తుంది, మరి నేను కూడా నా యొక్క ఆడబిడ్డకు పెట్టాలి కదా అని తను తెలుసుకోవాలి. అది కూతురు యొక్క మహాత్మ్యం. అలాగే తను బాధపడింది అనమాట. ఏం చేయాలి అంటే Shiva ధ్యానంలో నుంచి లేచి భోజనానికి కూర్చున్నప్పుడు, స్వామి మరి మీ మామయ్య వాళ్ళ ఇంట్లో యజ్ఞం జరుగుతుందంట అని తెలివిగా అడిగింది. మా నాన్నగారింట్లో అని అడగలేదు, మీ మామగారింట్లో అని చెప్పి చెప్పింది అనమాట. అంటే రిలేషన్షిప్ కలుపుకుంటూ మీ వారండి, మీ అత్త, మీ మామగారండి అనేసరికి కొంచెం మనసు కరుగుతుందేమో అనేసరికి ఏమైంది అంటే, ఇలాగ యజ్ఞం ఉందండి, మనల్ని పిలవలేదు, మరి మనం వెళ్దామా అని అడిగింది. అప్పుడు Shiva ఏం చెప్తాడు అంటే, ఎక్కడ కూడా గురువు ఇంటికి, తల్లిదండ్రుల ఇంటికి, మిత్రుల ఇంటికి పిలవకుండా అసలు వెళ్ళాలి. మిత్రుడు కదా పిలవలేదు, ఏం పర్వాలేదు, నా మిత్రుడుగా వెళ్ళిపోవచ్చు. అమ్మ నాన్న అమ్మ నాన్న బొట్టు పెట్టి పిలిచే అవసరం లేదు, మన అమ్మ నాన్న అంటే మనం ఎప్పుడు కూడా వెళ్ళొచ్చు. అలాగే గురువు గారింటికి, గురుగారు గురుగారు మమ్మల్ని పిలవలేదండి, చాలా మందికి ఉంటుందన్నమాట. పిలవాలి, ఇన్విటేషన్ పిలిస్తే కానీ కొంతమంది రారు, ఇప్పుడు కాలం అలాగా అయిపోయింది. కానీ గురుగారింటికి కూడా పిలవకుండా వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ Shiva ఏం చెప్తాడు అంటే, ఎవరున్నా కూడా అమ్మ నాన్న ఉన్నా, మన గురువులున్నా, మన మిత్రుడున్నా కూడా ఎక్కడైతే మనల్ని అవమానిస్తారో అక్కడికి వెళ్ళకూడదు సతీ అని చెప్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ లైఫ్ లెసన్స్ అన్ని మనకు దీంట్లో దొరుకుతున్నాయి. ఎంత ప్రేమ ఉన్నట్టుకి కూడా మీరు చూడండి, బాగా అవమానిస్తున్నారు అనుకోండి, ఒకసారి వెళ్తాం, రెండుసార్లు వెళ్తాం, అవమానిస్తే మళ్ళీ తల్లి ఇంటికి కూడా మనకు వెళ్ళబుద్ధి కాదు. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే వెళ్తామా, వెళ్ళబుద్ధి కాదు. కాబట్టి ఎక్కడైతే అవమానం జరుగుతుందో వెళ్ళకూడదు సతీ అని అంటారు. కానీ ఆడవాళ్ళు కదండి, స్త్రీ హట్ట బాలహట్ట అంటారు అనమాట. చిన్నపిల్లలు అడిగితే అమ్మ నాకు అది కావాలి కావాలి అంటే ఇంకంతే, తల్లిదండ్రులు ఇంకా కాలు కాలు చేతి చల్లబడిపోతాయి. పిల్లవాడు అడిగాడు, ఏడుస్తున్నారు, అమ్మ పోనీలే కొనిచ్చేద్దాం కొనిచ్చేస్తారు, దాన్ని బాలహట్ట అంటారు. అలాగే ఆడవాళ్ళు కూడా, నాకు మీరు దివాళీకి చీర కొనిస్తా అన్నారు, కొనివ్వలేదు, నేను నీతో మాట్లాడను పోనంగానే ఇంకా ఆవిడ ఆడవాళ్ళ కోపం వచ్చింది అనుకోండి, భర్త ఎటు చేసి అమ్మో ఇంకా నాతో మాట్లాడదేమో అనేసి ఖచ్చితంగా భార్యకు చీర కొనిస్తాడు. దాన్ని స్త్రీ హట్ అంటారు. అంటే ఆడవాళ్ళలో ఒక గుణం ఉంటుంది, అలా కొంచెం అలిగారు అనగానే నా పని అవ్వాల్సిందే, అది ఆడవాళ్లే చేయగలుగుతారు కదండి. ఆడవాళ్ళకైతే అర్థమవుతుంది అన్నమాట. కొంచెం అలుగుతే మన పని అయిపోతుంది అంతే కదండి. సో అలాగా అమ్మవారేమో అలిగారు.
అలగంగానే Shiva చెప్పాడు, అర్థం చేసుకోలేదు. సరే వెళ్ళు అన్నారు అనమాట. అప్పుడు భాగవతంలో చాలా చక్కగా వస్తుందండి, అమ్మవారి యొక్క బ్యాగ్ కూడా Shiva నింపాడు అన్నట్టు వస్తుంది అనమాట. చాలా చక్కగా చాలా చక్కగా దాంపత్య జీవితం అనేది మన భారతీయ శాస్త్రాల్లో మనం చూడొచ్చు. అప్పుడు సతీ అలాగే ఉట్టి చేతులతో వెళ్ళకు, అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు, గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు, మన సంబంధుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తీసుకెళ్ళాలి, ఒక ఫలమన్నా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళు ఏదో అనేసి అందరికీ కూడా గిఫ్ట్స్ ఇవ్వడము, అమ్మవారికి కూడా చక్కటి చీరలు అలంకారాలు అన్నీ ఇచ్చేసి నంది మీద అంటే సర్వెంట్స్ కూడా ఇచ్చి కారు కూడా అరేంజ్ చేసి శివయ్య పంపించాడు. సో నంది మీద కూర్చొని అమ్మవారు దక్షుడి యజ్ఞానికి బయలుదేరింది. బయలుదేరిన తర్వాత ఏమైంది, చాలా సంతోషం. పుట్టింటికి వెళ్తుంది ఆడపిల్ల అంటే చాలా సంతోషం అనమాట. అమ్మను కలుస్తాను, పిన్ని వస్తుందేమో, ఆ అత్త వస్తుంది కదా, అత్తని చాలా రోజులైంది కలిసి, అత్త వాళ్ళ బాబు ఎలా ఉన్నాడో అసలు, ఈ అన్ని ఆలోచించుకుంటూ ఆడవాళ్ళు వెళ్తారు అనమాట. చాలా సంతోషంగా ఎవరెవరు వస్తారు, నన్ను ఎవరు కలుస్తారు, అత్త మామ పిన్ని బాబాయ్ అన్ని ఆలోచించుకుంటూ వెళ్తే అక్కడ తీరా సతీమాత వెళ్ళేసరికి అందరూ ఉన్నారు, కానీ అందరూ కూడా చూసి చూడనట్టు చేస్తున్నారు. ఆ మాట స్త్రీకి తెలిసిపోతుందండి, చూసి చూడనట్టు ఎవరు చేస్తారో ఎలా అని తను తెలుసుకుంది. సరే ఎవ్వరూ మాట్లాడలేదు, చూసి చూడ చూడనట్టు చేశారు, మాట్లాడలేదు. కానీ ఆడపిల్లకు ఒక ఆశ ఏదైతే ఉంటుందో తల్లితో ఉంటుందన్నమాట. తల్లి దగ్గరికి వెళ్ళి ఎవ్వరు మాట్లాడుకున్నా కూడా మా అమ్మ అయితే నాకు ఖచ్చితంగా మాట్లాడుతుంది అనేసరికి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మను ఆలింగనం చేసుకుంటుంది. ప్రసూతి మాత కూడా, నాన్న నువ్వు వచ్చావు కానీ ఇదిగో నీకోసం చీరలు కొన్నాను, బట్టలు తీసుకున్నాను, ఇవన్నీ తీసుకొని తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో నాన్న అంటుంది. అప్పుడు ఆ కూతురు చాలా బాధపడుతుంది, అమ్మ నేను చీరలు దీనికోసం వచ్చానా, సాక్షాత్తు కుబేరుడు Shiva కి దాసుడుగా పనిచేస్తాడు, అలాంటిది నాకు చీరలు బట్టలు అలంకారాల కోసం రాలేదమ్మా, నేను మీ ప్రేమ కోసం వచ్చాను అని తను చాలా బాధపడి చెప్తుంది అనమాట. అప్పుడు చాలా బాధతో బయటికి వెళ్ళి చూస్తే అత్యంత పెద్ద యజ్ఞం అనేది అక్కడ జరుగుతూ ఉంటుంది. ఎంతో మంది ఋషులు, మునులు, దేవతలు అందరూ వచ్చారు, అందరినీ పిలిచారు. కేవలం నన్ను పిలవలేదా, మా భర్తని పిలవలేదా అనేసరికి తను బాధపడుతుంది. అప్పుడు తనకు సంఘటన గుర్తొస్తుంది, Shiva ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలాగ మాట్లాడడం లేదు మీ అమ్మ నాన్న నీతో అని ఎప్పుడు చెప్పలేదండి. ఇది మనం తెలుసుకోవాలి. సాధారణంగా ఏమవుతుంది, ఏదన్నా అల్లుడు ఇంటికి వచ్చాడు అనుకోండి, కొంచెం ప్రవర్తన మంచిగా అనిపించకుంటే ఆ మీ అమ్మ వాళ్ళు ఇట్లా చేశారు, మీ నాన్నగారు ఇట్లా చేశారు, మనం వెళ్ళొద్దు అని సంబంధాలు పాడు చేయడానికి కారణము వృథా భాషలు. అవమానం చేశారు, వదిలేశారు, శివయ్య నేర్పిస్తున్నాడు. ఇంత అవమానం జరిగినా కూడా ఒక భర్త అయితే ఏం చేస్తాడండి, ఆ మీ అమ్మ నాన్న పెద్ద చేశారు, ఇలా చేశారు, అలా అన్నాడు, వెళ్తావా ఇంకా ఆయన ఇంటికి, నువ్వు కూడా వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళావంటే చూడు అని అనేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఆడపిల్లల్ని వాళ్ళ అమ్మ నాన్నతో కూడా కలమనివ్వకుండా చూస్తారండి చాలా మంది. కానీ Shiva ఏం చేశాడు, ఇంత అవమానం జరిగినా కూడా ఎప్పుడు కూడా వచ్చి సతీతో ఒక్క మాట కూడా అనలేదు అసలు ఇలా జరిగిందని. ఆయన ధ్యానంలో ఆయన పనిలో ఆయన ఉన్నాడు. బట్ ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో చాలా సంవత్సరాల తర్వాత కూడా మనల్ని అవనం అవమానం చేయడానికి యజ్ఞం పెట్టాడు, మనల్ని పిలవలేదని ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు Shiva సతీ నీకు ఒక మాట నేను చెప్పలేదు, ఇలా ఇలా జరిగింది, అవమానం చేశారు కాబట్టి మనల్ని పిలవలేదు అని చెప్పడం జరిగినప్పుడు సతీ తెలుసుకుంది మాట. అంటే ఏమనుకోండి, కూతురు కదండి, ఏమన్నా కానీ మా అమ్మ నాన్న కదా, నేను నచ్చ చెప్తాను, నేను మాట్లాడతాను, నేను అమ్మ నాన్నతో మాట్లాడతాను అన్న ఒక ప్రేమతో ధైర్యంతో వెళ్ళి చూస్తే ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ద్వేషం పెట్టుకొని మా నాన్నగారు అందరి కోసం స్థానం పెట్టారు, అన్ని దేవతల కోసం, కానీ Shiva కోసం స్థానం పెట్టలేదు అని చూసి ఆ అవమానాన్ని భరించలేదన్నమాట. అప్పుడు అనింది, నానా నన్ను దాక్షాయణి దాక్షాయణి అంటారు అందరూ, దక్షుడు కుమార్తె, కానీ నేను ఇంకా దాక్షాయణి అంటే ఇది నీ మాట సహించలేను. ఎందుకు అంటే సాక్షాత్తు Shiva, భరత ఒక్కటే కాదండి, సాక్షాత్తు Shiva మహిమ తెలుసుకోకుండా మీరు Shiva ని అవమానిస్తారా, నా భర్తను అవమానిస్తారా? ఇంకో మాట కూడా తెలుసుకోవాలండి, అల్లుడు అంటే మనకు విష్ణు స్వరూపం అంటాం, Shiva స్వరూపం అంటాం. ఏదో చిన్న మిస్టేక్స్ చేస్తే వాళ్ళకు గొడవ పడేసి ఆ సంబంధాలు ఉండకూడదు. కాబట్టి ఆడపిల్లని లక్ష్మి అనుకుంటే అల్లుడిని కూడా విష్ణుమూర్తి అనే సంస్కారం మన భారతదేశంలో ఉంది. ఎందుకంటే నో వన్ is perfect. చిన్న చిన్న దానికి గొడవలు పడి ఆడపిల్లల్ని రానివ్వకుండా అల్లుడిని అవమానం చేసే సంస్కారం మనకు ఉండకూడదు. ఇది మనకు చెప్తుంది. ఆడపిల్ల బాధపడి అక్కడ యోగాగ్ని ప్రకటమై, నానా నేను ఇంకా దాక్షాయిని అంటే మాట వినలేను అని యోగాగ్నిలో అమ్మవారు తనకు తాము దహనం చేసుకుంది. చాలా మంది దీన్ని సూసైడ్ అనుకుంటారు. This is not suicide అండి. సూసైడ్ చేసుకొని తన కనుక అగ్ని ప్రవేశం చేస్తే, అగ్ని ప్రవేశం చేయలేదు, యోగాగ్ని ప్రకటమైంది. దానివల్ల ఏమైంది, ఎప్పుడైతే Shiva ఆ సతీ మాతని ఎత్తాడో, అలా తిప్పుకుంటూ నాట్యం చేశాడో, ఒక్కొక్క భాగం ఒక్కొక్క దగ్గర పడిపోయినప్పుడు లంకాయాం శాంకరీదేవి ఇలాగా అష్టాదశ శక్తి పీఠాలు స్థాపింపబడ్డాయి. ఎలాగా అంత కాలిపోతే ఏమీ పడదు కదా. కాబట్టి యోగాగ్ని అంటే it's different, తనలో తాను లీనమైపోయింది అని చెప్పడమే యోగాగ్ని లో ప్రవేశం చేసింది సతీ అమ్మవారు అంటారు. ఈ సంఘటన జరిగినప్పుడు అందరూ చాలా ఆశ్చర్యపోయారు. యజ్ఞం ఆగిపోయింది, ఏం చేయాలి తెలియదు. యజ్ఞము అంటే సాక్షాత్ విష్ణు స్వరూపం అండి. అలాంటి యజ్ఞం ఆగిపోయింది అంటే అందరూ కూడా సర్వత్ర త్రాహి త్రాహి అనమాట. అప్పుడు Shiva పంపించిన వీరభద్రుడు సంపూర్ణ యజ్ఞాన్ని కూడా విధ్వంసం చేసేసిన తర్వాత అసలు యజ్ఞం ఇలా జరగడం మంచిది కాదు అని అందరూ దేవతలు కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు వెళ్ళి చెప్తారన్నమాట, ఇది అసలు మంచిది కాదు, మనం వెళ్ళి క్షమాపణ అడగాలి అని Shiva దగ్గరికి వెళ్ళి Shiva ని క్షమాపణ అడిగితే Shiva నాహం ప్రజేష బాలానాం, అయ్యో నా పిల్లల మీద పిల్లల మీద ఎలా అయితే తల్లిదండ్రులు కోపగించరో లాగు నాకు కూడా మీ మీద కోపం లేదు అని Shiva దృష్టితో ఏ దేవతల అవయవాలైతే కింద పడిపోయాయో అవన్నీ కూడా మళ్ళీ రావడం జరుగుతుంది. అప్పుడు అందరూ కలిసి యజ్ఞపూర్తి చేయాలి అని విష్ణుదేవుడి దగ్గరికి వెళ్తారు. ఇది చాలా ముఖ్యమైన ఘట్టం అండి. ఆ Shiva దగ్గరికి, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి దక్షుడికి చెప్పిన రెండు చక్క చక్కటి మాటలండి, ఇవి తెలుసుకోవాలి మనము. ఆత్మా మాయాం సమావిశ్య సోహం గుణగయీ ద్విజ సృజన్ రక్షన్ హరన్ విశ్వం దధ్రే సంతాం క్రియోచితాం. Shiva ఏం చెప్తున్నాడు? ఈ రోజు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మనం మన భారతదేశంలో చూస్తున్న సంఘటన నేను చూస్తున్నాను కాబట్టి దీన్ని ఇంత విశ్లేషించి నేను చెప్తున్నాను. భాగవతంలో వస్తుంది, శివపురాణంలో కూడా మీరు చూస్తే దాదాపు వెయ్యి శ్లోకాలకి పైగా మనకు వస్తాయండి. Shiva విష్ణు స్వరూపము ఒక్కటే, రెండిట్లో భేదం చెయ్యకండి, ఇద్దరూ ఒకటే. Shiva ఏం చెప్తున్నారు, విష్ణుమూర్తి ఏం చెప్తున్నారు? ఆత్మా మాయాం సమావిశ్య సోహం గుణమయ ద్విజ, మేమిద్దరం కూడా ఒకటే అని చెప్తున్నారు. మీరు వాల్మీకి రామాయణంలో చూడండి, మీరు తులసి రామాయణంలో చూడండి, మీరు ఎంతో వార్కరి సాంప్రదాయంలో కూడా మనకు చూస్తే నరహరి సోనార్ అన్న ఒక భక్త చరిత్ర వస్తుందన్నమాట. Shiva వేరే విష్ణుమూర్తి వేరే అని ఇప్పటికీ కూడా చాలా మంది గొడవ పడుతుంటారు. నాకు ShivaParvatiKalyanam ఇచ్చి ఇక్కడ పిలిచాక నాకు ఎంతో సంతోషం కలిగింది. Shiva ఆలయం ఉంది, అక్కడే రాముడు రాముల వారి ఆలయం ఉంది. ఇది మన భారతీయ సాంప్రదాయం. మీరు చూడండి, కాశీకి వెళ్ళారు అంటే బిందు మాధవ్ ఉంటాడు, మాధవుడు ఉంటాడు, Shiva ఉంటాడు. బృందావనికి వెళ్ళండి, గోపేశ్వర్ మహాదేవ్ ఉంటాడు, కృష్ణుడు ఉంటారు. మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా విష్ణుమూర్తి Shiva ఉంటారు. ఆ మనకు జగన్నాథ్ పూరి మీరు కనుక చూస్తే చరిత్ర చదవండి, స్కంద పురాణంలో వస్తుంది. జగన్నాథుని యొక్క మందిరం ఏదైతే ముఖ్యంగా ఉంటుందో అక్కడ ఎయిట్ ఎనిమిది చోట్ల శివాలయాలు ఉన్నాయి, ఎనిమిది చోట్ల అమ్మవారి దేవాలయాలు ఉన్నాయి. అది ముఖ్యంగా ఎవరి ప్రదేశము? విష్ణుమూర్తి ప్రదేశం. మీరు విష్ణుమూర్తి ప్రదేశాల్లో చూడండి Shiva ఉంటాడు, Shiva ప్రదేశాల్లో చూడండి ఏదో రకంగా విష్ణుమూర్తి ఉంటాడు. ఇది మన భారతీయ సాంప్రదాయం. కానీ మనం మన చరిత్ర తెలుసుకోకపోవడం వల్ల ఏమవుతుంది అంటే Shiva వేరే, విష్ణుమూర్తి వేరే, అమ్మవారు వేరే, వినాయకుడు వేరే. చాలా మంది ప్రశ్న అడుగుతారు అనమాట, ఇంతమంది దేవతలు అసలు మీ భారతదేశంలో ఏంటిది ఈ గోల, అసలు అర్థం కాదు, Shiva విష్ణుమూర్తినా, ఎవరికి పూజించాలి అర్థం కాదు అంటారు. అసలు దేవుడు అంటే ఎవరు? ఎవరు చెప్పండి దేవుడు? విష్ణుమూర్తినా, Shiva, గణపతినా, హనుమంతుడా, ఇంద్రుడా, చంద్రుడా? ఎవరు దేవుడు?
దేవుడు అని మనం గనక చూసాము అంటే ప్రతి ఒక్క పురాణంలో ఒకటే భగవద్గీత, వాసుదేవ సర్వమితి. దేవి భాగవతం చూడండి, నేను ఒక్కదాన్నే వివిధ స్వరూపాల్లో కనిపిస్తాను, మనకు శాస్త్రాలు మనం చెప్తున్నాయి. ఏకం సద్బం సద్బ్రహ్మ విప్ర బహుధా వదంతి, ఒకటే పరమాత్మను వివిధ భక్తులు వివిధ రూపాల్లో వర్ణించారు. నేను ఒక్కటే కాబట్టి సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్త్యాది హేతవే, సత్ చిత్ ఆనంద స్వరూపము. ఈ మూడు మాటలు అందరికీ ఉంటాయండి. సచ్చిదానంద వినాయకుడికి పేరుంది, సచ్చిదానంద అమ్మవారికి పేరుంది, సచ్చిదానంద స్వరూపిణి మీరు చూడండి లలితాంబ పేరులో వస్తుంది. సచ్చిదానంద రూపాయ Shiva కి వస్తుంది, సచ్చిదానంద రూపాయ సూర్యుడికి వస్తుంది. ఎందుకు? సత్ చిత్ ఆనంద స్వరూపాలు ఏదైతే ఉన్నాయో దాన్నే మనము పరమాత్మ అంటాము. ఎప్పుడూ ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు, తను మాత్రమే ఆనందాన్ని ప్రసాదించగలుగుతాడు. ఎవరైతే సృష్టి స్థితి లయను కల్పించ కల్పిస్తాడో అలాంటి వాడినే మనం పరమాత్మ అంటాము. అది ఎవరు చేస్తారు? శివపురాణం వింటే Shiva చేస్తున్నట్టుగా చెప్తున్నారు, దేవి భాగవతం వింటే అమ్మవారు చేస్తున్నట్టుగా మనకు చెప్తున్నారు, భాగవతం వింటే కృష్ణుడు చేస్తారని చెప్తారు, విష్ణు పురాణం వింటే విష్ణు స్వరూపం అని చెప్తారు. సరే, అన్ని గ్రంథాలు వేరే వేరే వ్యక్తి రాశారా? నో, అన్ని గ్రంథాలు రాసింది రచయిత ఏక వ్యాస మహర్షి మాత్రమే. మరి ఎందుకు అలా రాశారు? మనం అర్థం చేసుకోవాలి ఎందుకు అలా రాశారు. ఒకటే పరమాత్మ వివిధ రూపాలుగా ఎందుకు వర్ణించారు అంటే, పరమాత్మ అంటే చాలా మంది ఏమనుకుంటారు, పరమాత్మ అంటే రూపం ఉండకూడదండి, అసలు రూపం ఎలా ఉంటాయి, ఆయన ఏనుగు ఎలా అవుతాడు, ఆయన నరసింహ రూపం ఎలా అవుతాడు, ఆయన కూర్మ రూపం ఎలా అవుతాడు అని చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటాడు. బట్ నేను అడిగే ప్రశ్న ఏంటిది అంటే, ఆయన నర రూపంలోనే ఉంటాడు అలా కాదు, నరసింహ రూపంలో కూడా రాగలుగుతాడు. అంటే ఏదైతే సంభవం అవ్వదో, this is not possible. మనిషి ఆలోచించగలుగుతాడా అండి? నరుడు సింహ రూపాన్ని ధరించి ఉంటాడు అలా మనం ఆలోచించగలుగుతామా? We cannot imagine. But something which is impossible for a man, అలాంటి ఇంపాసిబుల్ థింగ్ చేసేవాడే పరమాత్మ. అది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఆయన ఏ రూపం ధరించగలుగుతాడు? ఏ రూపాన్నైనా ధరించగలుగుతాడు. ఆయన మగ మనిషి మాత్రమేనా? కాదు, ఆయన ఆడవారిగా కూడా రూపం ధరించగలుగుతాడు. మనం గనక అమ్మ జగదంబ స్వరూపిణి నాకు ఈ రూపంలో దర్శనం ఇవ్వు అంటే అదే దేవుడు జగదంబ రూపంలో దర్శనం ఇచ్చాడు. మనం అన్నా అనుకోండి, కిట్టయ్య నాకు చిన్న బాల స్వరూపంలో ఇష్టమయ్యాను అంటే ఆ చిన్న స్వరూపంలో వస్తాడు. అదే పరమాత్మ అయ్యా ఇన్ని రూపాలు ఉన్నాయి కానీ నాకు ఆ Shiva స్వరూపమే ఇష్టమయ్యా, నాకు Shiva రూపంలోనే దర్శనం ఇవ్వు అంటే అలాంటి వాళ్ళకి Shiva రూపంలో దర్శనం ఇస్తాడు. అన్ని కాదు, నాకు నరసింహ రూపం ఇష్టం అంటే నరసింహ రూపం.
తను భక్తుడు ఎలా కోరుకుంటాడో అలా రూపం ధరించగలుగుతాడు కాబట్టి సత్ చిత్ ఆనంద స్వరూపుడు, who can do something impossible beyond your imagination, that is what is called as God. అందుకోసం మన భారతీయ సనాతన ధర్మం మనం గనక చూస్తే రూపిగా ఉంటాడు, అరూపిగా ఉంటాడు. అరూపిగా ఎలా ఉంటాడు? మన దగ్గర మీరు చూడండి, చిన్న రాయిని తీసుకొని ఈయన Shiva అంటే మనం దాన్ని పూజించవచ్చు. ఎన్నో చోట్ల మీరు అమ్మవారు చూస్తారు. మన చాదరఘాట్ టెంపుల్లో కూడా ఉంటుంది చూడండి, అక్కడ అమ్మవారు ఒక రాయి రూపంలో కనిపించారండి అని బొట్టు అన్ని పెట్టేసి గుడి కట్టేసరికి చాలా మంది అన్నారు, ఏ రాయిని పడితే రాయిని పట్టేసి మీరు అమ్మవారు అంటారు అంటారు. Yes, that is possible. మీరు Shiva చరిత్ర, ఇప్పుడు మనకు సమయం లేదు, మీరు Shiva చరిత్ర ఒకసారి ఉజ్జయిని మహాకాల చరిత్ర చదవండి. రెండు Shiva స్వరూపాల గురించి వర్ణించారు. ఒక రాజు బంధింపబడతాడు మన ఒక రాక్షసుడి చేత, పూజ చేయకూడదు నువ్వు, ఎవరికి పూజ చేయకూడదు. అప్పుడు ఆయన ఏం చేశాడు అంటే ఆ జైల్లో ఉన్న మట్టి ఏదైతే ఉందో ఆ మట్టిని అలాగా తీసుకొని ఒక శివలింగ స్వరూపంలో చేసి పొడుగ్గా చేయొచ్చు, రౌండ్ చేయొచ్చు, దేనితోనో శివలింగం చేయొచ్చండి. ఒకసారి Shiva పురాణం వినండి మీరు. Shiva రూపంలో ధరించి కళ్ళు మూసుకొని శివాయ నమః శివాయ నమః శివాయ నమః కళ్ళు మూసుకొని పాలు నీళ్లు అర్పించుకున్నట్టు ఊహించుకున్నాడు అంతే. పూజ కూడా చేయలేదు, మట్టి లేదు, చెట్టు ఏమీ లేదు అక్కడ. కళ్ళు మూసుకొని జైల్లో ఉన్న మట్టితో పూజ చేస్తే ఆ రాక్షసుడు ఎప్పుడైతే వచ్చి అసలు ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ అనేసి కాళ్ళతో తనేసరికి Shiva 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 అనేసరికి అక్కడ ప్రకటమైన శివలింగం ఏదైతే ఉందో అది ఉజ్జయిని మహాకాలం. ఎక్కడి నుంచి వచ్చింది? మట్టిలో నుంచి పుడతాడు, చెట్టులో నుంచి పుడతాడు, గాలిలో ఉంటాడు, భూమిలో ఉంటాడు, ఎక్కడ అన్ని చోట్ల ఉంటాడు. అదే మన సనాతన ధర్మం. మనం చెప్పగలగాలి. ఎవరైతే మన ధర్మం గురించి పేరు పెడతారో ఎక్కడుంటాడయ్యా మీ దేవుడు అంటే ప్రహ్లాదుడు చెప్పినట్టు ఈ స్తంభంలో ఉన్నాడా అంటే ఆ ఉన్నాడు, ఈ మైక్లో కూడా ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడయ్యా. అందుకోసం మన ఆర్య సనాతన ధర్మంలో చుట్ పుట్టకు మనం పాలు పోస్తాము అంతే కదండి. ఆ తులసమ్మ పూజ చేస్తాము, రావి చెట్టు పూజ చేస్తాము, ఎన్నో చెట్లకు పూజ చేస్తాము. ఎందుకు? Because we see God everywhere. మనకు ప్రకృతి పూజ వేరే వాళ్ళు నేర్పించే అవసరం లేదు. సనాతన ధర్మీయులు అంటేనే ప్రకృతి పూజకులు. కాబట్టి మనం గనక ఇప్పుడు నాకు తెలియదు ఈ తరంలో ఎలా ఉంది, చాలా మంది ఇప్పుడు కొత్తగా వచ్చారు కదండి డాగ్ లవర్స్. ఇప్పుడు ఏమవుతుంది, ప్రొటెక్ట్ గా డాగ్ సారీ గాడ్ అన్నారు మనం కదా. దేవాలయాలు ఎంత విధ్వంసమైనా కూడా మనకు సంబంధం లేదు. అది ఇప్పుడు పరిస్థితి. హైదరాబాద్లో ఎంతమందికి తెలుసండి గత సంవత్సరం నుంచి ఎన్ని దేవాలయాలు విధ్వంసం చేయబడ్డాయి ఎంతమందికి తెలుసు? ప్రొటెక్ట్ గాడ్ అని అనం మనము, ప్రొటెక్ట్ my temples మనం అనము. మనం ఏమంటాము అంటే protect dog, protect dog. Dog is ఎంత ఇంపార్టెంట్. అమ్మ నాన్నకు సమయం ఇవ్వకున్నా పర్వాలేదు. ఇప్పుడు నాకు చాలా మంది అడుగుతుంటారండి, అసలు పెళ్ళిళ్ళు వద్దనమాట. పెళ్లి చూడ్డానికి అమ్మాయి వస్తే కూడా అడుగుతుంది, my dog will be with me, నాతో నా కుక్క ఉంటుంది, నీకు ఓకేనా? నా కుక్క నాతో పడుకుంటుంది, నీకు ఓకేనా? అయితే పెళ్లి చేసుకుంటాను.
ముందు ఉండేదండి ఒక ఫోటో, చక్కగా మనం పెద్ద ఇంట్లో చూసేవాళ్ళం. అమ్మ, నాన్న, తాత, తాతయ్య, తాతమ్మ, వాళ్ళ పిల్లలు, ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, ఇలాగ పెద్ద ఫోటోలు అనమాట. దాంతో కాస్త ఏమైపోయింది, అమ్మ నాన్న ఇద్దరు పిల్లలు వాళ్ళ పిల్లలు. అదే కాస్త తగ్గిపోయి అమ్మ నాన్న ఒక బాబు అయితే పెళ్లి ఒక భార్య. అదే కాస్త తగ్గిపోయి భార్య భర్త ఒక బాబు, ఇద్దరు ముగ్గురు పోయారు ఒకటే. అదే కాస్త తగ్గిపోయి భార్య భర్త my puppy. Dog has become so important. ఒక కుక్కకు ఒక చదువుకున్న వ్యక్తి, so called graduate, double P G, ఆ కుక్కని ఇవి ఇవి పోయడానికి బయటకు తీసుకెళ్తే వాడికి సిగ్గేదండి. My dog, you know I'm so educated, ఏమనిపించదు. అదే నాన్నకు బాత్రూమ్ తీసుకెళ్ళాలి అంటే I can't do it dad. అమ్మ నాన్నకు చేయబుద్ధి కాదు. కుక్కకు చేయాలి అంటే మనకు సిగ్గేయడం లేదు. కుక్కను బెడ్లో పడబెట్టుకుంటారు, కుక్కను కారులో తిప్పుతున్నారు. ఆ కుక్క ఏం పుణ్యం చేసిందో నాకు అసలు అర్థం కాదు. అంటే మన అమ్మ నాన్న కూడా ఆ పుణ్యం చేసుకోలేదు, అప్పుడు ఆ కుక్క పుణ్యం చేసుకుంది. ఎక్కడ పోతున్నాం మనము? ఒక్కసారి అర్థం చేసి, ఎక్కడ మన జీవితం ఎక్కడ పోతుంది అసలు? లిసన్ టు సనాతన ధర్మ శాస్త్రాస్. ఎప్పుడు కూడా మన ధర్మం మనకు కుక్కల్ని చంపమని చెప్పడం లేదండి. కుక్కల్ని చంపండి, హింసించండి మన ధర్మం చెప్పడం లేదు. మన ఆర్య సనాతన ధర్మం ఎప్పటికీ చెప్తుంది, ఒక రొట్టె మీరు ఆవుకు పెడితే ఒక రొట్టె వీధిలో ఉన్న కుక్కకు పెట్టాలి. మీరు చూడండి, మా మా తాతమ్మ పెట్టేది, కుక్కకు పెట్టే వాళ్ళ ఆవుకు రోజు ఇంట్లో నుంచి చపాతి పోవాల్సిందే. అంతేకాదు చీమకు కూడా వెళ్ళి ఏదో ఒకటి వేసేది. అలా వెళ్ళి ఇక్కడ చీమలు కనిపించాయి అనుకోండి, అక్కడ చక్కెర వేసి వచ్చేవాళ్ళు. That is our సనాతన ధర్మం. అంటే చీమలను చంపమని చెప్పలేదు, ప్రకృతిని చంపమని చెప్పలేదు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, కుక్కలు కుక్కలు అంటున్నారు కదా, సో కాల్డ్ ఎడ్యుకేటెడ్ పీపుల్ చెట్లను ఎందుకు తెంచేస్తున్నారండి? ఎన్ని చెట్లు ఉన్నాయి? నేను ఉండే ఇంటి పక్కన ఎన్ని చెట్లు ఉన్నాయి అని ఒక క్వశ్చన్ వచ్చిందా? No question. Jubilee Hills లో మనం కనుక చూస్తే పెద్ద కొండని కట్ చేస్తున్నారు. And no one is raising protect mountains అన్న ఒక వాయిస్ ఎందుకు రావడం లేదు? Because మనము మౌంటైన్స్ ఇంపార్టెన్స్ మర్చిపోయాము. We realize the importance of dogs, but we forgot the importance of our own nature which is protecting us. ఒక మౌంటైన్ మనం స్థాపించగలుగుతామా? ఒక నీటిని మనం స్థాపించగలుగుతామా? నదులు కలుషితం అవుతున్నాయి, ప్రకృతిని నాశనం చేస్తున్నాము, చెట్లను నాశనం చేస్తున్నాము, but no one is raising hands. ఎందుకు అంటే మనం మన చరిత్ర మర్చిపోయాము. మన చరిత్ర ఎప్పుడు కూడా చూస్తే మనము ప్రకృతి పూజకులం మనము. అలాంటి చక్కటి చరిత్ర మనకు చెప్తుంది. So protect family, protect cows, protect trees, ఇవన్నీ చెప్తున్నాయి మనకు.